గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు నెల ఇరవై నాలుగవ తారీఖు లగాయతు ఆగస్టు ముప్పై వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని కనుక గమనిస్తే, ఈ వారంలో mithuna rashi యందు గురుగ్రహం యొక్క సంచారము, అలాగే కర్కాటక రాశి యందు బుధ శుక్రుల యొక్క సంచారము, సింహరాశి యందు రవికేతువులు, కన్యారాశి యందు కుజుడు, అలాగే కుంభరాశి యందు రాహువు, మీనమందు శనేశ్వరుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. చంద్రుడు ఈ వారంలో సింహం, కన్యా, తుల, వృశ్చిక రాశులు యందు సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసు. mithuna rashi వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి రెండవ స్థానమందు ఉన్నటువంటి బుధ బుధ శుక్రుల తాలూకు అనుకూలత, అలాగే తృతీయ స్థానమందు ఉన్నటువంటి రవిగ్రహం యొక్క ఆనుకూల్యత, అలాగే ఈ వారంలో ఉండేటువంటి చంద్రబలంతో కలుపుకొని నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు రానున్నాయి. ప్రత్యేకించి ఈ రా ఈ రాశి వారికి మిగతా దీర్ఘ సంచార గ్రహాలు అనుకూలంగా లేకపోయినా రెండవ స్థానమందు గోచారంలో ఈ వార ఫలితాలు మనం చూసుకునేటప్పుడు అతి తక్కువ కాలం సంచరించి అతి ఎక్కువ ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహం ఏదో దాన్ని పట్టుకోవాలి. చాలా మందిలో ఒక భావన ఉంటుంది, ఏమంటే మరి దీర్ఘ సంచార గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి, జన్మగురుడు ఉన్నారు, దశమంలో శని వక్రించి ఉన్నారు, నవమరాహు ఉన్నారు, అయినా మీరు బాగుందని ఎందుకు చెప్తున్నారు అంటే, ఈ చిన్న చిన్న ఈ గ్రహాలు అనుకూలించడం వల్ల వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయనేది కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. మీరు గమనించండి, రవి తృతీయంలోకి వెళ్ళిన తర్వాత, అంటే ఈ ఆగస్టు నెలలో పదహారవ తారీఖు దాటిన తర్వాత ఉండే mithuna rashi వారి పరిస్థితి మెరుగుపడుతుంది.
ఎందుకు? ఆరోగ్యం నిత్య సంతోషం బంధుమిత్ర సమాగమ అన్నారు. అంటే రవి తృతీయంలో ఇచ్చేటువంటి ఫలితానికి రెండవ స్థానంలో ఇచ్చేటువంటి ఫలితానికి వ్యత్యాసం ఉంటుంది. ఆయన ఆత్మశత్రుత్సాహ వనపర్వతాది పితృకారకుడు కాబట్టి మనలో కొంత ఉత్సాహానికి, ధైర్యానికి, సాహసోపేతమైనటువంటి చర్యలకి, ఏదైనా ఒక పని చేయాలంటే కొంత ఊతానికి ఆయన సహాయపడుతూ ఉంటారు. కాబట్టి మిథున రాశి వారికి నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు కనబడుతూ ఉన్నప్పటికీ ఇందాక మనం చెప్పుకున్నట్టు జన్మ గురుడు, అర్ధాష్టమ కుజుడు కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇస్తారు. గురుడు రాజకోపో యశోహాని అన్నారు. అంటే కావాలని ఎవరైనా నీలాపనిందలు మీ మీద వేయడానికి ఎక్కువ ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. మీరు చెయ్యనటువంటి ఏదైనా చిన్న చిన్న అకృత్యాలని మీరు చేశారు అని నిరూపించడానికి ఎక్కువ మంది దీనికి సహకరిస్తూ ఉంటారు, మీ మీద నిందారోపణలు చేయడానికి. ఈ నిందారోపణల వల్లే కొంత భయం వేస్తూ ఉంటుంది. భాగ్యహానిర్భయం క్రూరః బంధువైరం ధనక్షయం. చతుర్థ స్థానమందు కుజుడు ఉండడం వల్ల కూడా అటు కొంచెం మానసిక భయానికి కారణం. ఇక్కడ చూడండి, రవి మానసిక ధైర్యానికి అవకాశాన్ని ఇస్తే కుజుడు మనోభయానికి అవకాశాన్ని కల్పిస్తున్నాడు. కాబట్టి దీనివల్ల ఏమవుతుంది, రెండింటి తాలూకు ఫలితం వస్తుంది. ఒకానొక సందర్భంలో బాగా ధైర్యంగా ఉంటారు, ఒకానొక సందర్భంలో బాగా భయపడుతూ ఉంటారు. ఇలా మిశ్రమమైనటువంటి వాతావరణం ఉంటుంది. ప్రత్యేకించి ఆర్థిక ఇబ్బందులు ఏమీ లేవు. అలానే వచ్చినటువంటి రూపాయి జేబులోకి వెళ్ళదు, ఖర్చు అవుతూనే ఉంటుంది. ఇటువంటి పరిస్థితులన్నీ కూడా ఈ వారంలో మిథున రాశి వారికి ప్రత్యేకించి కనబడుతూ ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి ఒడిదుడుకులు, ఒత్తిడి ఉన్నప్పటికీ అధిగమించగలుగుతారు. ఈ వారంలో మిథున రాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఎక్కువగా శివాష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట వర్ణము తెలుపు. ఓం సదాశివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు నెల ఇరవై నాలుగవ తారీఖు లగాయతు ఆగస్టు ముప్పై వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని కనుక గమనిస్తే ఈ వారంలో mithuna rashi యందు గురుగ్రహం యొక్క సంచారము, అలాగే కర్కాటక రాశి యందు బుధ శుక్రుల యొక్క సంచారము, సింహరాశి యందు రవికేతువులు, కన్యారాశి యందు కుజుడు, అలాగే కుంభరాశి యందు రాహువు, మీనమందు శనేశ్వరుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. చంద్రుడు ఈ వారంలో సింహం, కన్యా, తుల, వృశ్చిక రాశులు యందు సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసు.
మిథున రాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి రెండవ స్థానమందు ఉన్నటువంటి బుధ బుధ శుక్రుల తాలూకు అనుకూలత, అలాగే తృతీయ స్థానమందు ఉన్నటువంటి రవిగ్రహం యొక్క ఆనుకూల్యత, అలాగే ఈ వారంలో ఉండేటువంటి చంద్రబలంతో కలుపుకుని నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు రానున్నాయి. ప్రత్యేకించి ఈ రా ఈ రాశి వారికి మిగతా దీర్ఘ సంచార గ్రహాలు అనుకూలంగా లేకపోయినా రెండవ స్థానమందు గోచారంలో ఇవి వార ఫలితాలు మనం చూసుకునేటప్పుడు అతి తక్కువ కాలం సంచరించి అతి ఎక్కువ ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహం ఏదో దాన్ని పట్టుకోవాలి. చాలా మందిలో ఒక భావన ఉంటుంది, ఏమంటే మరి దీర్ఘ సంచార గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి, జన్మగురుడు ఉన్నారు, దశమంలో శని వక్రించి ఉన్నారు, నవమరాహు ఉన్నారు, అయినా మీరు బాగుందని ఎందుకు చెప్తున్నారు అంటే ఈ చిన్న చిన్న ఈ గ్రహాలు అనుకూలించడం వల్ల వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయనేది కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. మీరు గమనించండి, రవి తృతీయంలోకి వెళ్ళిన తర్వాత అంటే ఈ ఆగస్టు నెలలో పదహారవ తారీఖు దాటిన తర్వాత ఉండే మిథున రాశి వారి పరిస్థితి మెరుగుపడుతుంది. ఎందుకు? ఆరోగ్యం నిత్య సంతోషం బంధుమిత్ర సమాగమ అన్నారు. అంటే రవి తృతీయంలో ఇచ్చేటువంటి ఫలితానికి రెండవ స్థానంలో ఇచ్చేటువంటి ఫలితానికి వ్యత్యాసం ఉంటుంది. ఆయన ఆత్మశత్రుత్సాహ వనపర్వతాది పితృకారకుడు కాబట్టి మనలో కొంత ఉత్సాహానికి, ధైర్యానికి, సాహసోపేతమైనటువంటి చర్యలకి, ఏదైనా ఒక పని చేయాలంటే కొంత ఊతానికి ఆయన సహాయపడుతూ ఉంటారు. కాబట్టి మిథున రాశి వారికి నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు కనబడుతూ ఉన్నప్పటికీ ఇందాక మనం చెప్పుకున్నట్టు జన్మ గురుడు, అర్ధాష్టమ కుజుడు కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇస్తారు. గురుడు రాజకోపో యశోహాని అన్నారు. అంటే కావాలని ఎవరైనా నీలాపనిందలు మీ మీద వేయడానికి ఎక్కువ ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. మీరు చెయ్యనటువంటి ఏదైనా చిన్న చిన్న అకృత్యాలని మీరు చేశారు అని నిరూపించడానికి ఎక్కువ మంది దీనికి సహకరిస్తూ ఉంటారు, మీ మీద నిందారోపణలు చేయడానికి. ఈ నిందారోపణల వల్లే కొంత భయం వేస్తూ ఉంటుంది. భాగ్యహానిర్భయం క్రూరః బంధువైరం ధనక్షయం. చతుర్థ స్థానమందు కుజుడు ఉండడం వల్ల కూడా అటు కొంచెం మానసిక భయానికి కారణం. ఇక్కడ చూడండి, రవి మానసిక ధైర్యానికి అవకాశాన్ని ఇస్తే కుజుడు మనోభయానికి అవకాశాన్ని కల్పిస్తున్నాడు. కాబట్టి దీనివల్ల ఏమవుతుంది, రెండింటి తాలూకు ఫలితం వస్తుంది. ఒకానొక సందర్భంలో బాగా ధైర్యంగా ఉంటారు, ఒకానొక సందర్భంలో బాగా భయపడుతూ ఉంటారు. ఇలా మిశ్రమమైనటువంటి వాతావరణం ఉంటుంది.